పిఠాపురం ఎమ్మెల్యే వర్మకు గుడ్ టైం స్టార్ట్ అయిందా? ఒక రకంగా ఆయన పాపం గెలిచే స్థానాన్ని త్యాగం చేశారు, అది కూడా Pawan కళ్యాణ్ కోసం, అది కూడా Chandrababu గారి పిలుపు కోసం. అయితే ఆయనకి ఒక ఉన్నత స్థానం దక్కుతుంది భవిష్యత్తులో అని ఒక హామీ కూడా ఉంది అనేది అయితే అది ఆయనే చెప్పిన మాట పలు సందర్భాల్లో. ఇప్పుడు వర్మకి రేపు జరగబోతున్న ఎమ్మెల్యే స్థానాలకు సంబంధించి 5 స్థానాల్లో ఎన్నికల్లో వర్మకి ఛాన్స్ ఇస్తారా లేదనేది ఇక్కడ కీలకం. కాకపోతే ముందు వరుసలో వర్మే ఉన్నారు అని చెప్తున్నారు అందరూ. ఎందుకంటే మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో పొత్తులో భాగంగా సీట్లు త్యాగం చేసిన వారిలో ఎమ్మెల్సీ పదవుల్లో తొలి ప్రాధాన్యత అయితే ఖచ్చితంగా పిఠాపురం వర్మకి ఇవ్వాలి, మాజీ ఎమ్మెల్యే వర్మకి ఇవ్వాలి అని చెప్పి టీడీపీ అధిష్టానం నిర్ణయించుకుంది, గతంలోనే ప్రకటించింది. యనమల స్థానంలో ఖాళీ అయిన ఎమ్మెల్సీ పదవిని Chandrababu ఎవరి ద్వారా భర్తీ చేస్తారు అనేది ఆసక్తికరంగా మారింది. ఈ రేసులో పిఠాపురం వర్మ ముందు వరుసలో ఉన్నారు అనేది, ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల సమయంలో పొత్తులో భాగంగా పిఠాపురం సీటును వర్మ త్యాగం చేశారు కాబట్టి. అయితే ఇదే నేపథ్యంలో ఇక్కడ ఇంకో కీలకమైన అంశం ఏంటంటే నాగబాబుకు కూడా ఎమ్మెల్సీ పదవి ఇస్తానని చెప్పి ఆల్రెడీ ప్రకటించేశారు. ఎమ్మెల్సీ పదవి ఇచ్చేసి మంత్రి పదవి కూడా ఇస్తాము అనేది దీనికి సంబంధించి కొంతకాలం కిందట అధికారిక ప్రకటన వచ్చింది. నాగబాబుకి ఎమ్మెల్సీ ఇస్తే వర్మకు ఇచ్చే ఛాన్స్ ఉండదు అనేది ఒక ప్రచారం. ఎందుకంటే కొంతకాలం కిందట ఈ ప్రచారం జరిగింది. ఖాళీ అయిన 5 స్థానాల్లో ఒకటి Janasena కు వెళ్తే దీంతో ఆ కోటాలో నాగబాబును భర్తీ చేస్తారని ప్రచారం. టీడీపీ కోటాలో ఉండే 4 ఒకటి ఉమ్మడి జిల్లా కోటాలోకి వర్మకిస్తారు అనేది, తద్వారా ఏ సమస్య ఉండదు అనేది కూడా విశ్లేషకులు చెప్తున్నమాట. ఏది ఏమైనా అప్పుడు ప్రచారం కరెక్ట్ కాదు. ఇప్పుడు నాగబాబుకి ఎమ్మెల్సీ వస్తుంది, అలాగే పిఠాపురంలో ఉన్న వర్మకి కూడా ఎమ్మెల్సీ వస్తుంది. కాకపోతే నాగబాబుకి మంత్రి పదవి వస్తుంది, వర్మ గారికి మాత్రం ఎమ్మెల్సీతోనే ఆగుద్ది. ఆయనకి మంత్రి పదవి వస్తుందా లేదా అనేది ఇంకా పార్టీ అధిష్టానం ఇష్టం.